Hi friends, welcome to my channel. నా పేరు భరత్, Bharath Aerrolla. మేకల ఫామ్లో మెయిన్ మనం success కావాలంటే లో బడ్జెట్లో షెడ్ వేసుకోవాలి మెయిన్. ఇప్పుడు నాకు షెడ్ ఉంది కదా, ఇది కొట్టం, ఇది తాటి కొమ్మలతో మనం ఏమంటారు, తాటాకులతో నేర్పించా. అలాగే నా హైట్లో ఉంటాయి చూసారా. ఇప్పుడు అవి మీద పడుకున్నాయి కదా, రిస్క్ లేకుండా మంచిగా మీద పడుకుంటాయి. ఆ బాత్రూమ్ కింద పోతుంది, అప్పుడు మనకు రొచ్చు రొచ్చు కాకుండా ఉంటుంది కాబట్టి వాటికి రోగాలు అనేవి తక్కువ ఉంటాయి, ఇబ్బంది పడదు. లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఈ వానాకాలం ఏమైందంటే దొడ్డి అంత ఈజీగా ఆరదు, మనకు రోగాలు వస్తుంటాయి, కాళ్ళకు పుండ్లు అవుతుంటాయి. ఇబ్బంది కాకుండా ఉండాలంటే కొంచెం మనం టెక్నికల్గా చిన్నపాటిగా సెట్ చేసుకోవాలి. రాయిలో లేకపోతే కొన్ని కట్టలు సెట్ చేసి సెట్ చేసుకోవాలి. ఫస్ట్ షెడ్డు లో కాస్ట్లో చేసేయాలి. మనకు తడవకుండా ఉంటే సరిపోద్ది, ఎలివేటెడే పెట్టాలని అవసరం లేదు, తడవకుండా ఉంటే సరిపోతుంది. మేకలు ఫ్లోరింగ్ కూడా పచ్చి కాకుండా చూసుకోవాలి. మా సెకండ్ గడ్డి ఒకటి, నువ్వు ఫ్రీ గేజింగ్ తీసుకోవాలనుకున్నావు అనుకో పర్వాలేదు, ఎక్కడైనా మేసి అవి ఆటోమేటిక్గా కడుపు నింపుకుంటాయి కాబట్టి కొంచెం జీరో కాస్ట్లో అయిపోతుంది, మనకు కూడా ఇబ్బంది ఏమి ఉండదు. ఒకవేళ స్టాల్ ఫీడింగ్ చేద్దాం అనుకున్నప్పుడు పక్కా నువ్వు గడ్డి అనేది main important. First of all lucerne, edge lucerne పక్కా. ఎందుకంటే మనం వాటికి బయట వేసుకోలేము కాబట్టి అన్ని రకాల గడ్డి పోషకాలు రావు. కానీ ఎడ్జ్ లూసన్లో ఎక్కువ పర్సంటేజ్ ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, మనకు ఈజీగా గ్రోత్ వచ్చే ఛాయిస్ ఉంటుంది. మళ్ళా సూపర్ నేపియర్, కోఫెస్ 29 లేకపోతే కోఫెస్ 31, సుబాబులు, అవిసా, ఇట్లా 3-4 రకాలు ఉంటే మనకు వాటి ఎదుగుదలకు తోడ్పడతాయి. చాఫ్ కటింగ్ చేసి పోసుకోవాలి మనం స్టాల్ ఫీడింగ్ అయితే. ఇంకోటి, పుట్టిన పిల్ల పక్కాగా మనకు మెయిన్ ఇన్కమ్ ఎప్పుడు వస్తుంది, పుట్టిన పిల్ల పెరిగి పెద్దదైనాక దాన్ని మనం అమ్ముతేనే మనకు ప్రాఫిట్. తల్లులు ఎన్ని ఉన్నా కానీ మనం వాటిని నమ్మలేము కాబట్టి ప్రాఫిట్ అవి కావు, వాటికి పుట్టిన పిల్లలే. వాటిని మనం మంచిగా చూసుకోవాలి. అంటే పుట్టగానే వాటిని మంచిగా తల్లిపాలు తాగిపించి, తల్లిపాలు తాగినాయి అంటే ఆటోమేటిక్గా కొంచెం యాక్టివ్గా ఉంటాయి. రెగ్యులర్గా వాటికి మిల్క్ అనేది సరిపోతుందో లేదో చెకప్ వేసుకోవాలి. మిల్క్ సరిపోయింది అనుకో, అది ఏర్పడుతుంది నీకు, పిల్ల గ్రోత్ అనేది స్లో ఉంటుంది.
వాటికి మొక్కజొన్న కొంచెం దానా లాంటివి వేసుకున్నాం అనుకో, 1 మంత్ దాకా, 1 మంత్ 2 మంత్స్ లైట్గా 100 గ్రామ్స్ వేసుకున్నామంటే వాటికి పాలు ఎక్కువ అవుతుంది. అప్పుడు వాటికి అది ఇస్తుంది. అప్పుడు పిల్ల పెరుగుదల ఉంటుంది. వాటికి కూడా మెల్లగా గడ్డి అలవాటు చేయాలి. కొమ్మ మన లూసర్న అవి ఇవి వేస్తే ఆటోమేటిక్గా మేస్తుంది, అవి కూడా పెరుగుతాయి. మనకు పిల్ల పెరగనీకి ఒక మేక పిల్ల ఈజీగా 8 నెలల నుంచి 12 నెలల టైం పడుతుంది. అప్పుడు మనకు ప్రాఫిట్లు అనేది స్టార్ట్ అయితే అప్పుడు ఆ పిల్లని మనం అమ్ముకోగలిగితే మనకు ప్రాఫిట్స్. మెయిన్ ఏంది, స్టాల్ ఫీడింగ్ చేసుకుంటే పెద్ద ప్రాబ్లం ఏంటంటే అన్నీ నీ మెయింటెనెన్సే, ప్రతిదీ నువ్వు తెచ్చుకోవాల్సిందే. ఫ్రీ గేజింగ్ అయిందనుకో, వాళ్ళు మేకలు తీసుకొని వెళ్తారు, బయట మేస్తే వస్తాయి. వాళ్ళకు ఏ ప్రైజులు అమ్ముకున్నా వాళ్ళకు బర్డెన్ పడదు వాళ్ళకు, రైతులకు. మనం ఇప్పుడు 400 లైవ్ అమ్ముకుంటే మనకు ప్రాఫిట్లు వస్తాయి. వాళ్ళకు 300 అమ్మినా కూడా ప్రాఫిట్ వస్తుంది. ఫ్రీ గ్రేజింగ్ చేసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళకు మెయింటెనెన్స్ అనేది అంత పెద్ద ఏం ఉండదు. జస్ట్ రోగాలు వచ్చినప్పుడు వ్యాక్సినేషన్ చేసుకుంటే అయిపోతుంది వాళ్ళకు. బయట పోయి మేస్తాయి, ఒక స్లో గ్రోత్ ఉండొచ్చు, కానీ వాళ్ళకు ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువ. అందుకే వాళ్ళకు ఎంత రేటుకి అమ్ముకున్నా కూడా వాళ్ళకు ప్రాఫిట్స్ వస్తాయి. కానీ స్టాల్ ఫీడ్ మెయింటైన్ చేసే వాళ్ళకైతే మినిమం 400 అమ్మితేనే ప్రాఫిట్స్. మేకలలో గ్రోత్ అనేది మేకలు కొంచెం స్లో ఉంటుంది. ఇప్పుడు ఒక గొర్రె 6 నెలలు వచ్చే వెయిటు మేకకు 1 ఇయర్ పడుతుంది. అలాంటప్పుడు మనకు 2 కిడ్స్ వస్తే వచ్చు, కానీ వెయిట్ అనేది తొందరగా గ్రోత్ ఉండదు. 1 year, 8 months to 1 year ఈజీగా పడుతుంది. అలాగా మనకు ప్రాఫిట్స్ రావాలంటే మెయిన్ ఫస్ట్ ఆప్షన్ మనం ఇన్వెస్ట్మెంట్ షెడ్ మీద కాదు, మేకల మీద పెట్టాలి. రెండవది మేకల పిల్లలు ఉంటాయి కదా, మనం అమ్మాల్సింది పిల్లలు కాబట్టి పిల్లల్ని మనం మంచిగా చూసుకొని గ్రోత్ పెంచుకోవాలి. ఎలాంటి రోగాలు పడకుండా తల్లిపాలు కరెక్ట్గా మెయింటైన్ చేసి మంచిగా సెట్ చేసుకోవాలి. మూడవది ఏంటంటే దొడ్డి అనేది వానాకాలంలో మెయిన్ శుభ్రంగా ఉంచుకోవాలి. నార్మల్ టైంలో ఏంటంటే మనం ఈజీగానే క్లీన్ చేసుకోవచ్చు. వానాకాలం రొచ్చు రొచ్చు అవుతుంది, ఇబ్బంది అవుతుంది, రోగాలు ఎక్కువ వస్తాయి. రోగాలు వచ్చినాయంటే వాటికి ఇబ్బంది అవుతుంది, అవి గ్రోత్ తక్కువ అవుతుంది, మళ్ళీ మనకే ఇబ్బంది. 12 నెలల, 8 నెలలు, 12 నెలల పెరిగే జీవం మనకు 1 year, 1.5 1 year change అవుతుంది. ఇక మనకి వెయిట్ పడుతుంది. మనకు స్టాల్ ఫీడింగ్ అంటే ఇబ్బంది. ఇక మళ్ళీ ఒక నెల 2-3 నెలలు ఎక్కువ రోజులు మేపాల్సి వచ్చిందంటే నీకు బర్డెన్ పడుతుంది మళ్ళీ. అప్పుడు నువ్వు ప్రైస్ అమ్ముకునేటప్పుడు నీకు ప్రాఫిట్స్ తక్కువ అవుతాయి. ఇందులో మెయిన్ ఏంటంటే మనం అమ్మాల్సింది పిల్లలే కాబట్టి ప్రతి పిల్లను మనం బతికించేటట్టు చూసుకోవాలి. మోర్టాలిటీ ఉండకూడదు, ఉంటుంది కానీ ఎక్కువ రానియకూడదు.
ఇలా చూసుకున్నప్పుడే మనకు ప్రాఫిట్స్ అనేవి వస్తాయి. అప్పుడు మనం సక్సెస్ఫుల్గా ఫామ్ రన్ చేయగలుగుతాం. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Bye friends.